హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో యాభై పోస్టులకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్ ద్వారా యాభై పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో సివిల్ జడ్జి జూనియర్ డివిజన్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్లో ఉన్నటువంటి యాభై పోస్టులకు సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ మరియు ఎగ్జామినేషన్కి సంబంధించిన షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. హాల్ టికెట్ని ఎప్పటి నుండి డౌన్లోడ్ చేసుకోవాలి, స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారో ఆ వివరాలను అయితే ప్రకటించడం జరిగింది. ఆ వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ కోసం జూలై నాలుగో తేదీ నుండి పదమూడో తేదీ వరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. Online computer based examination screening test వచ్చేసి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదో రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ మరియు ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్ని జూలై పదహారో తేదీ నుండి సంబంధిత వెబ్సైట్లో అందుబాటులో ఉంచనున్నారు. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ ఇంతకుముందే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ని మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం.